Hi friends, welcome to our channel. నేను ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశానండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఈరోజు బెంగళూరులో ప్రసిద్ధి చెందిన ప్రాచీన ఉత్సవం గురించి తెలుసుకుందామండి. ఈ ఉత్సవం పేరు కరగా, బెంగళూరు కరగా అని పిలుస్తారండి. ఈ ఉత్సవం కర్ణాటక రాష్ట్రానికి దక్షిణం వైపున నివసించే తిగల జాతి వారిది. బెంగళూరులో ఏటా జరిగే కరగా ఉత్సవంలో ఉత్సవంలో పాల్గొన్న ముఖ్య వ్యక్తి స్త్రీ దుస్తులను ధరించి ఊరేగింపుకు వస్తాడండి. ఈ ఉత్సవానికి ఇతనే సారథ్యం వహిస్తూ ముందుండి నడిపిస్తాడు. మహాభారతం చివరి పేజీల్లో కరగా ఉత్సవం గురించి చెప్పబడింది. అదేమిటంటే మహాభారత సమయంలో డీమన్ అనబడే త్రిపురేశ్వర అనే రాక్షసుడు ఉండేవాడట. అతన్ని వధించాలని ద్రౌపది మరియు అతని భర్తలు అనుకున్నారట. ద్రౌపది శక్తి రూపాన్ని ధరించి వీరకుమారులను అంటే తిగల జాతి వారిని సైన్యంగా చేసుకుని అతన్ని వధిస్తుంది. పురాణాల కథనం ప్రకారం ద్రౌపది ఇక్కడ ఆదర్శ మహిళగా అవతరించిందని అంటారు. తిగల జాతి వారు ఆమెను ఆదిశక్తి దేవతగా పూజిస్తారు. అందుకే కరగా ఉత్సవాన్ని ద్రౌపది గౌరవార్థం నిర్వర్తిస్తుంటారని చెబుతుంటారు. ఈ కరగా ఉత్సవం ముత్యాలమ్మ తల్లికి అనేక రూపాలలో అలంకరించి ఆరు రోజులు లేక తొమ్మిది లేక పదకొండు రోజులు ఉత్సవం జరుపుతారండి.
సుమారు ఐదు వందల సంవత్సరాల నుంచి తిగల జాతి వారు ఏటేటా ఈ కరగా ఉత్సవాన్ని జరుపుతున్నారండి. బెంగళూరులో ఈ ఉత్సవం చాలా ప్రాముఖ్యమైనది. వేరే వేరే ప్రాంతాల నుంచి అందరూ వచ్చి ఎంతో ఘనంగా ఈ పండుగను జరుపుకుంటారండి.
మీకు ఈ వీడియో నచ్చితే నెక్స్ట్ అప్కమింగ్ వీడియో ఏం చేయమంటారో కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.